Audio Jungle.
ఎలాంటిది, మన భారతీయ సంస్కృతి ఇతర దేశాలకు ఎలాంటి విద్యను నేర్పింది అనే విషయాల్ని మనకు తెలియజేయడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఆయన ప్రయత్నాలకి మనం చాలా కృతజ్ఞత చూపించాల్సిన అవసరం ఎంతో ఉంది. అయితే మనం చేసే ఈ యోగా జిమ్లో కానీ కరాటే కానీ అవిటికంటే గొప్పది. అంటే ఒక వ్యక్తి జిమ్ చేస్తే ఆయన ఫిజికల్ బాడీ మాత్రమే ఫిట్గా ఉండొచ్చు, కరాటే చేస్తే కూడా ఆయన బాడీ మాత్రమే ఫిట్గా ఉంటుంది. కానీ ఆయనకి ఏదైనా హెల్త్ పాడైందంటే ఎక్కడికి పోయినా మళ్ళీ హాస్పిటల్కి పోతే ఆయన వాడే ఆ అంటే మందులతోని మెడిసిన్స్తోని ఆ బాడీ పనిచేస్తుంది. కానీ యోగా చేస్తే అట్లా కాదు. ఎలాంటి
You have to rotate the leg. Okay, anti clockwise. Okay, కిందికి పెట్టేసేయండి. నెక్స్ట్ లెఫ్ట్, మళ్ళీ అది మూడు సార్లు, మళ్ళీ ఎదురుగా మూడు సార్లు. ఓకేనా బేటా? రైట్, వెరీ గుడ్, బాగా చేస్తున్నారు. ఇప్పుడు ఏం చేయండి, కుడి కాళ్ళతో కిక్ ఇవ్వండి ఒక మూడు సార్లు. అంటే ఎదుటోని తనకండి రా బాబు, జస్ట్ ఇట్లా వన్ టూ త్రీ అట్లా. రైట్, అట్లానే ఎడమ దాంతో వన్ టూ త్రీ, ఇది ఫ్రీ అవుతాయి. ఓకేనా? నెక్స్ట్ మన మోకాళ్ళు ఉంటాయి, మోకాళ్ళను మూడు సార్లు రొటేట్ చేయండి. Clockwise, anti clockwise, three times. ఎక్కొద్దు బేట, నవ్వద్దు. నెక్స్ట్ పైకి రండి. ఏముంది? నడుము. నడుము మీద రెండు చేతులు పెట్టండి. క్లాక్ వైజ్ మూడు సార్లు, అదేవిధంగా యాంటీ క్లాక్ వైజ్, అంటే దానికి వ్యతిరేక దిశలో.
నవ్వద్దు బేట. ఒకటి, యోగా చేసేటప్పుడు నవ్వద్దు. ఒకటేసారి కాబట్టి రాదు, ఇంటికాడ ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఈ రిస్ట్ ఉంది చూడండి, అందరి చేతి పొడుగు ముందుకు చాపండి. మూడు సార్లు ఇట్లా అయిపోయింది కదా. లోపలి వైపు మూడు సార్లు. ఓకే, మళ్ళీ చేతులు ఇట్లా అనండి మూడు సార్లు. వన్, ఇది మీరు మనసులో అనుకోండి, బయట కనండి స్లోగా. ఓకే, నెక్స్ట్ ఇట్లా పట్టుకోండి మూడు సార్లు ముందుకు. వన్, మీ మనసులో మీరు అనుకోండి. టూ, త్రీ. ఇప్పుడు రొటీన్గా వ్యతిరేక దిశలో. ఓకేనా బేటా? రైట్. ఇప్పుడు మన తలకాయని ఫస్ట్ వినండి, ముందుకు, వెనుకకు, కుడి దిక్కు, ఎడమ దిక్కు. ఒకసారి రొటేట్ చేయండి. ముందుకు, వెనుకకు, కుడివైపు, ఎడమవైపు. ఇంకొకసారి చేద్దాం సేమ్. ముందుకు మెల్లగా, మళ్ళీ ఇది నేను పట్టుకుంటుంది బేట. రెండు, వెనుకకు, కుడివైపు, ఎడమవైపు. ఇప్పుడు ఏం చేద్దాం, దీన్ని ఆ రోబో సినిమాలు తిప్పినట్లు అంత గట్టిగా తిప్పకండి. జస్ట్ కుడి నుండి ఇట్లా మెల్లగా, ఎంత స్లో అయితే అంత స్లో. నేను చేస్తున్నా ఒకసారి చూడండి. కుడివైపు నుండి ఇట్లా కుడివై కుడివైపు నుండి రౌండ్ మూడు సార్లు అయిపోయిన తర్వాత ఎడమవైపు నుండి రౌండ్ చేయండి. కుడివైపు నుండి రౌండ్ స్లోగా చేయాలి, మెడ పట్టుకుంటుంది. మీది మీరు కౌంట్ చేసుకోండి. అంత ఫాస్ట్ చేయొద్దు. చేయరా చేయు. ఓకే, ఇప్పుడు ఏం చేద్దామంటే అన్నిటికంటే ఏ ఏది ఇంపార్టెంట్ బట్టి అవయం కండ్లు. సో కండ్లను ఏం చేద్దామంటే పైకి, కిందికి, కుడివైపు, ఎడమవైపు ఈ విధంగా దాన్ని చేయాలి. ఫస్ట్ పైకి, అరే చేతి కింద మంచిగా పెట్టు, లేదంటే నడుము మీద పెట్టుకోండి చేతు మీ కంఫర్ట్ కోసం.